శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. రామనామ వరానమ ఓం నమ ఇతి. జై శ్రీరామ్. శ్రీరాముని అనుగ్రహం అన్ని వేళలా అందరి మీద ఉండాలి. ఆయన కరుణ ప్రేమ పొందగలిగితే మానవులందరూ కూడా ఎంతో జ్ఞానవంతులవుతారు, అద్భుతమైన పరిపాలన అందించగలుగుతారు. రామరాజ్యం అని నేటికి అనుకుంటున్నామంటే కొన్ని వేల సంవత్సరాల కిందట పరిపాలించిన శ్రీరామచంద్రుడి పరిపాలన ఎంత ఉత్తమోత్తమమైన పరిపాలనను మనం గ్రహించాలి. అందుకు మనం వారసులైనందుకు గర్వపడాలి. అటువంటి చక్రవర్తులు ఎంతమందో, రాజులు ఎంతమందో, అనేక మంది ఉన్నారు షట్చక్రవర్తులు. వీళ్ళ పేర్లు అద్భుతంగా పురాణాల రూపంలో వెలిశాయి. భరతమాత గర్భాన జన్మించినటువంటి ఉత్తమోత్తములైనటువంటి ఉత్తమ గుణాలు కలిగినటువంటి ఉత్తమ నీతి నియమాలు ఆచరించినటువంటి జాతికి కీర్తి తెచ్చినటువంటి మహాత్ములు ఎందరో ఉన్నారు. అందుకే త్యాగరాజ స్వామి అంటారు, ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఒకటే జ్ఞానం లేదు, ప్రతి భారతీయుడిలో జ్ఞానం ఉంది. ప్రతి భారతీయుడు నోరు విప్పితే జ్ఞానాన్నే బోధిస్తాడు. జ్ఞానమే వస్తుంది దాంట్లో నుంచి, కానీ అజ్ఞానం రాదు. అలాంటి నాగరికత కలిగిన దేశం మన భారతదేశం అని సత్యనిష్ఠుడు శిష్యులకు చెప్తూ ఉంటే శిష్యుల్లో తేజస్సుని పైకి లేచి, గురువుగారు ఈరోజు ఏదైనా ఒక నీతి సూత్రం వినిపించండి అని. అలాగేనమ్మా, నీతులు కూడా సమాజానికి ఎంతో మేలు చేస్తాయి. అంటే మానవులే సమాజం కదా. సమాజం అంటే ఏం నేలో భూమో పొలమో పుట్టలు కాదు. మానవులు ఉంటేనే దాన్ని సమాజము అంటాం. సమాగమం అంటే అందరూ కలిసి జీవించడాన్ని సమాగమం అంటాం. సంఘం అంటే కలిసి ఉండడం, సంఘీభవించడం. కనుక ఈ సమాజంలో అందరూ అనేక మంది ఉంటారు. అయితే దైవారాధన దైవభక్తి అందరిలో ఉంటుంది, ఉండాలి కూడా. ఇప్పుడు వేమన గారు అభిరాముడి మీద పేరు మీదుగా చెప్పినటువంటి ఒక పద్యం ఉంది. గంగగోవు పాలు గరిటెడైనను చాలు, కడవడైననేమి కరము పాలు. గంగగోవు పాలు గరిటెడైనను చాలు, కడవడైననేమి కరము పాలు. భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు, అది ప్రశాంత ప్రసాదమ్ముగాక. విశ్వదాభిరామ వినురవేమా.
అంటే ఆహారం అందరం తింటాం, ఆహారం లేకపోతే ఎవరు జీవించలేరు. అన్నాద్భవంతి భూతాన్ని పర్జన్యో దన్న సంభవ, భగవంతుడు కూడా చెప్పాడు అన్నమాట. నీ యొక్క తెలివితేటలు పెంచుకోవాలంటే, నీ శక్తి బలం కావాలంటే, కంఠబలం గుండె బలం కావాలంటే ఆహారమే నీకు ముఖ్యం. అది ఎలా వస్తుందో పెద్ద ఆయన ప్రశంస అప్పుడే చెప్పేశాడు. ఒక గంగ గోవు పాలు మనం అతిగా ప్రేమించేటటువంటి, తల్లిగా ప్రేమించేటటువంటి, నిత్యం పూజించేటటువంటి గోమాత గోవు పాలు, ఆవు పాలు అమ్మ పాలు లాంటివి. అందుకే గోవు తల్లితో సమానంగా చెప్తారు. అటువంటి మంచి ఒక ఆవు పాలు కొంచెం గరిటైనా చాలు, అది మనకు ఆనందాన్ని, తృప్తిని, శక్తిని ఇస్తుంది. ఏమి కరము పాలు, కరము అంటే ఏమి? గాడిద. గాడిద పాలు కుండ నిండా పోసినా మనకేం ప్రయోజనం? ఏమి అవసరం లేదు, అది మనకేమి ప్రయోజనం కూడా ఉండదు. కనుక భక్తి కలువు కూడు పట్టడైనా చాలు. ఎవరైనా అన్నం పెడుతుంటారు, అన్న అన్నదానం చేస్తుంటారు. వాళ్ళు ఎందుకు చేస్తారు? తమ భక్తిని ప్రదర్శించుకోవడానికి పరమాత్మని పేరు చెప్పి చేస్తూ ఉంటారు. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి తిరుమలలో. ఈ ఐదు శనివారాలు ఒక పవిత్రమైన శనివారాలుగా భావిస్తారు హిందువులు. ఈ ఐదు శనివారాల్లో ఒక్కొక్క శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజ చేసి ఆయనకు పేరిట అన్నదానం కూడా చేస్తారు. ముఖ్యంగా మూడో శనివారం, ఐదో శనివారం ఇలా వాళ్ళ వాళ్ళ మొక్కులు బట్టి ఆచారం ఉంటుంది. ఈ బ్రహ్మోత్సవాలు జరిగినటువంటి ఐదు వారాలంతా కూడా తిరుమల శనివారాలు అంటారు అప్పట్లో, అంటే తమిళనాడు ఉంది కనుక భక్తులు నిత్యం మనం చూస్తూనే ఉంటాం. ముఖ్యంగా తమిళనాడు నుంచి దూర ప్రాంతాల నుంచి నడుచుకొని కాలినడకనే వెళ్తారు వాళ్ళు. కాలినడకనే అక్కడి నుంచి వస్తారు. ఎన్ని రోజులు ప్రయాణం అవుతుందో అది ముడి ఇడిముడి కట్టుకుంటారు, అన్నం అన్నీ తెచ్చుకుంటారు. అక్కడక్కడ అన్నదానాలు ఉంటాయి, తింటూ నేరుగా తిరుమల కొండకు వెళ్తుంటారు స్వామివారి దర్శనానికి. అది పవిత్రత. అలాంటి పవిత్రత ఆ పండగ రోజుల్లో మనం అంత ప్రసాదంలాగా చేస్తాం. గుళ్ళో కూడా ఏదైనా ఆరాధనైన ఆరాధన నైవేద్యం చేసినప్పుడు ఆ ప్రసాదం ఉంటుంది. ప్రతి ప్రతి ఆలయంలో, ప్రతి గుడిలో ఇది ఒక ఆచారం ఇప్పుడు ఎప్పటి నుంచో ఉంది. భగవంతుడికి నైవేద్యం పెట్టడం, భగవంతుడు స్వీకరించినటువంటి ఆ యొక్క ఆహార సారాన్ని, సారాంశాన్ని మనకు పంచుతారు వాళ్ళు. ఎందుకు? దైవం యొక్క జ్ఞానం అందులో ఉంది, దైవం యొక్క కరుణ అందులో ఉంది, దైవం యొక్క జాలి అందులో ఉంది, దయ ఉంది, ప్రేమ ఉంది, పవిత్రత ఉంది. అటువంటి ప్రసాదం ఒక్కరవ తీసుకున్నా కూడా మనకు ఎంతో పుణ్యం.
సర్వ ఇంద్రియాలు వశమైపోతాయి, సర్వ జ్ఞానం సంపూర్ణంగా మనలోకి వచ్చేస్తుంది, భక్తి వస్తుంది, శ్రద్ధ వస్తుంది, జ్ఞానం వస్తుంది. ఇంతకంటే ఇంకేం కావాలి మనకు? జ్ఞానం ఉంటే ఎలా బతకాలో ఎలా బతకూడదో తెలుస్తుంది. ఎలా బతకాలో మనిషి అన్నవాడు ఎలా బతకూడదో అది కదా ముఖ్యం మనకు. ఎలా బతకాలో తెలిస్తే ఇంకా వెతక బతకూడదు అని వినాల్సిన పని లేదు. ఎందుకు నువ్వు బతికేది సత్యాన్ని అనుసరించి ఉంటే, ధర్మాన్ని అనుసరించి ఉంటే నీకు ఇంకా వేరే పనే లేదు కదా. అర్థం కాని వాళ్ళకి ఏం చెప్తారు? ధర్మానికి వ్యతిరేకం వాళ్ళు చెయ్యొద్దు అని ఇట్లా కొంచెం ఆ సెన్స్లో చెప్తారు, వ్యతిరేక పదాల్లో. ఏది ధర్మమో ఏది అధర్మం, ఏది ధర్మమో తెలిసిన వాడు అధర్మం చేయడు కదా. కానీ చేస్తూ ఉన్నారు అనుకో, ఇది చేస్తే అధర్మము అని చెప్తారు గురువులు కానీ జ్ఞానవంతులు కానీ. కనుక అటువంటి భక్తి కలుగు కూడు ఒక చిన్న పట్టె, అంటే ఒక స్పూను ఒక గంట ఎంతో ఒక చాలు, అంతకంటే ఎక్కువ పనిలేదు. కడుపు తృప్తిగా నిండిపోతుంది. పాండవ వనవాస కాలంలో అంటే మహాభారతం మనం అప్పుడప్పుడు చిన్న సన్నివేశం చెప్పుకోవాల్సి వస్తుంటుంది. పాండవ వనవాస కాలంలో దూర్వాసుడు వస్తాడు. అంటే మీ దుర్యోధనుడు వాళ్ళంతా ఆయనకి పురికొల్ప పంపిస్తారు. సూర్యుడి నుంచి అక్షయ పాత్ర సంపాదించారంట, అది అందరికి పెడుతుందంట, నువ్వు పరీక్షించు వాళ్ళని. ఈ దుర్వాసుడికి ఎవరు పొగిడితే వాడికి ఆనందం. అంటే ఈ దుర్వాస మహర్షి నేరుగా వస్తారు ఆశ్రమానికి. ఆ పూటకి అక్కడ ఉండేవాళ్ళకంతా సూర్యనారాయణ ప్రార్థించడం వల్ల ధర్మరాజు అనుగ్రహం చెంది ద ఆ యొక్క అక్షయ పాత్రని ఇస్తాడు. అక్షయ అంటే ఏమి? క్షయము లేనిది. క్షయము లేనిదంటే ఏమి? దానికి ఎప్పుడు దాంట్లో ఏమీ లేకుండా పోదు, ఎప్పుడు ఉంటుందని. అది దానివల్ల దాంతో అందరూ ఆకలి తీరుస్తూ ఉంటారు. ధర్మరాజు అక్కడ నమ్ము దాన్ని ఆయన నమ్ముకొని వచ్చిన వాళ్ళందరినీ. ఈ దుర్వాసుడు వచ్చి నాకు అర్జెంటుగా నా యొక్క వంద మంది శిష్యులు వచ్చారు, మీరు వెంటనే అందరికీ అన్నం రెడీ చేసి పెట్టండి, మేము పక్కన నదికి వెళ్ళి స్నానం చేస్తాం వెళ్ళిపోతాం. పాండవులు అప్పటికి ఏమైంది, అది ఆ ఇంటి ఇల్లాలు ద్రౌపది తల్లి మాత, ఆమె ఆ పాత్రను శుభ్రం చేస్తే మళ్ళీ దాంట్లోంచి ఏమి రాదు ఆ పూటకి. అది ఆ పాత్రకు ఉన్న నియమం, భగవానుడు ఇచ్చినటువంటి అందులో ఉన్నటువంటి ఒక నిబంధన. నిబంధన ఏమిటి? దీన్ని ఒక్కసారి మీ ఇంటి ఇల్లాలు శుభ్రం చేస్తే మళ్ళీ దీంట్లోంచి ఏమీ రాదు. అందుకే ఇల్లాల్ని కంట తడబెట్టని బాకండి అని మనం చెప్తూనే ఉంటాం. ఎత్ర పూజ్యస్తు నార్యంతే రమంతే తత్ర దేవత. అందుకే స్త్రీని మనం పూజించాలి, గౌరవించాలని చెప్పేది. కన్నీరు పెడితే ఇంట్లో ఏమి ఉండదు. కలకంట కన్నీరు ఒలికిన సిరి ఇంట నుండ జాలదు.
ఒక మంచి స్త్రీ, పవిత్రమైన స్త్రీ ఇల్లాలు కంట్లో నీళ్లు పెట్టారంటే అది మీ ఇంటికే శాపం అని అంటారు ఈ సూత్రం, ఈ యొక్క శ్లోకం చెప్పినటువంటి వాడు, సూత్రం చెప్పినటువంటి వాడు. కలకంట కన్నీరొలికిన స్త్రీ ఇంట నుండ నుల్లజాదు. ఏ స్త్రీనైతే మీరు నిత్యం బాధిస్తుంటారు, ఏ స్త్రీనైతే మీరు నిత్యం వేధిస్తుంటారు, ఆమె కంట్లో నీళ్లు ధార కారుతూ ఉంటుందో అలాంటి ఇల్లు ఎటువంటి అభివృద్ధికి నోచుకోదు. అనేక సమస్యలు వస్తాయి, కష్టాలు వస్తాయి, దుఃఖాలు వస్తాయి, బాధలు వస్తాయి, రోగాలు వస్తాయి, అన్నీ వస్తాయి అనేది దాని యొక్క అర్థం. ఎందుకు ఉత్తమ ఇల్లాల్ని బాధించడం దేనికి? ఏ ఇల్లాలనైనా బాధించడం దేనికి? వాళ్ళ కర్మకాలు వదిలేవాలి. పోనీ ఉంటే మంచిగా ఉంటే మంచిగా ఉండి, చెడుగా ఉంటే చెడుగా ఉండి పోనీ. మంచిగా ఉంటే వాళ్ళు ఆనందాన్ని అనిపిస్తే సరిపోతుంది. మంచి ఆడబిడ్డలను ఏడిపించడం ఇది మహాపాపం అని చెప్తుంది. కనుక ఇప్పుడు ద్రౌపది దేవి శుభ్రం చేసిన పాత్రను అందరికీ అయిపోతారు. వాళ్ళు వచ్చిపోయారు. ఏం చేయాలా? పాండవులను తలపట్టుకున్నారు. వాడా శాపాగ్రుడు. శాపాలకు మొదటి ప్రతిరూపం ఎవడు అంటే దూర్వాసుడు, దూర్వాసముని. అంటే కోపం వస్తుంటే ఆ అంటే కోపం వస్తుంది, శపించేస్తాడు. ఇది భయం అందరికీ. శాపాయుధుండు అని పేరు కూడా, బిరుదు ఒకటి, శాపాయుధుండు. ఏం చేశాడు? ఇక దిక్కు లేకుండా ఆమె అన్నని వేడుకుంటుంది. ఉన్నారు కదా మనకు ఆయన, ఆమెకు అన్న, పాండవులకి బావ, ఆపద రక్షకుడు, అనాథ అనాథ రక్షకుడు, ఆపద్బాంధవుడు. ఏ సమయంలోనా మీరు సగం నిద్రలో లేచి పరమాత్మ అంటే పరిగెత్తుకుంటూ వచ్చి ఏం కావాలో చెప్పు అంటారు ఆయన. అయితే మీరు పిలవాల్సిన దారి తెలుసుకోవాలి. ప్రేమతో, పవిత్రతతో, ఆరాధనతో, ఆనందంతో ఎంత బాధలో ఉన్నా అయ్యా నీవే రక్ష అని అనండి, ఖచ్చితంగా ఏదో వస్తారు. దైవం మానవ రూపేణ లేదా దైవం పరిస్థితుల రూపంలో ఎట్లా ఒక విధంగా నీ యొక్క సమస్య పోతుంది. కనుక ఇప్పుడు ఏం చేసింది ఆమె? అన్నా నీవే రక్ష, మాకేం తెలియదు అంతే. వెంటనే శ్రీకృష్ణ పరమాత్మ లోపలికి వచ్చి, చెల్లి చెల్లమ్మ చెల్లమ్మ నాకు చాలా ఆకలిగా ఉంది, అన్నం పెట్టు అంటాడు. అయ్యా నేను ప్రార్థించింది దేనికి, మళ్ళీ నువ్వు కూడా అన్నం అడిగితే నేనేం చేసేది, నా ప్రార్థన నీకు తెలియదా, సర్వాంతర్యామి అంటుంది. అది కాదమ్మా, నాకు అన్నం ఆకలి తెలుసు కదా అన్నయ్య, దీంట్లో పాత్ర అట్లా శుభ్రం చేయి. చూడు, నా కోసం ఒక మెతుకన్నా దాంట్లో ఉంటుంది చూడు, ఎందుకంటే నేను వచ్చాను. ఎవరైనా పరమేశ్వరుడు సృష్టికారకుడు, అన్నీ సృష్టించింది ఆయనే. ఆయన భోజనం కాడి నుంచి ఆహారం కాడి నుంచి నువ్వేమి చే ఆనందిస్తున్నావో అన్ని సౌకర్యాలు సమకూర్చింది పరమాత్మ. దాన్ని తెలుసుకోకపోతే ఎట్లా మనము? ఆమె ఏం చేసింది? సరే అన్న చెప్తున్నాడు కదా, ఎందుకు అన్న మాత్రం వేదవాక్కు, వేదాల కొసలందు వెలుగొందు స్వామి, వేదాల కొసలందు వెలుగొందు స్వామి, రేపల్లె వాడలు వెలసినావేమి.
మానవుని దేవునిగా మలచనే కాదా. ఒక అద్భుతమైన పాట ఘంటసాల పాడతారు. ఇదో నాకు కొంచెం సరిగ్గా ఏదో ఒక పాడేశాను. సరే, ఇప్పుడు ఆమె వెళ్ళి చూస్తే ఒక చిన్న మెతుకుంది. నేను ఇంత శుభ్రం చేస్తే మెతుకు ఎలా వచ్చింది? ఆ అనుమానం రాకూడదు ఆమె. ఎందుకు అడిగింది పరమాత్ముడు, అన్నదాత ప్రాణదాత అన్ని దాత ఆయనే. సరే వచ్చింది, అన్న ఒక మెతుకుంది అని అంటుంది. అబ్బా ఇది చాలా నాకు తృప్తి అని నోట్లో వేసుకొని మళ్ళీ చెప్తాను సమస్య అంతా. ఏం పర్వాలేదు, నా కడుపు నిండిపోయింది, మీరు పిలవండి పోయి, వాళ్ళు వస్తారు అంటే వాళ్ళు రారు, మీరే పిలవండి అంటారు. సరే అందరూ పాండవులంతా అక్కడికి వెళ్తారు. వెళితే భీముడు అర్జునుడు వెళ్తే వెళ్తే ఆ యొక్క దూర్వాస మహర్షి వాడు వంద మంది శిష్యులు ఆ నదీ తీరంలో పొల్లి దొల్లుతూనే ఉంటారు ఇసుకలో. ఎందుకు? పొట్ట బిర్రగా అయిపోయింది, నిండిపోయింది పొట్టంతా. ఏంట సత్యం? పరమాత్మ కడుపు నిండిపోతే అన్ని జీవాత్మల కడుపులు నిండిపోయినట్లే. ఇది అజ్ఞానం. పరమాత్మ తృప్తి చెందితే అన్ని జీవుల ఆ జీవాత్మలు కూడా తృప్తి చెందిపోతాయి. వాడు పరీక్షించి వచ్చాడు, ఈయన వాళ్ళకి పరీక్ష పెట్టాడు పరమాత్ముడు. ఎందుకన్నా ఆహారం అయిపోయింది, నా కడుపు నిండిపోయింది అంటే ఏమి, వాళ్ళ కడుపు పదింతలు నిండిపోయినాయి. అంటే ఈ విధంగా అజ్ఞానులు అజ్ఞానంతో చేస్తే కాపాడడానికి భగవంతుడు ఉన్నాడు. అది అనుకోవాలి మనము, అనుకోండి. కనుక గుళ్ళో ప్రసాదాన్ని అదేదో ఇంకేదో అనుకోకుండా ప్రసాదము, ప్ర అంటే పవిత్రమైనటువంటి సాదము, సాదము అంటే ఏమి? ఆహారము. దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి కానీ అన్నం మాదిరి తినకూడదు. ప్రసాద్ భగవంతుడికి అర్పించింది ఏదైనా ప్రసాదమే. పత్రం ఫలం పుష్పం తోయం ఏదైనా సరే. కనుక ఈ యొక్క వేమన గారి పద్యం ఒక అద్భుత జ్ఞానాన్ని ఇస్తుంది. గంగగోవు పాలు గరిటెడైనను చాలు, కడవడైననేమి కరము పాలు, భక్తి కలుగు కూడు పట్టడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. మనమందరం వినాలి నాయన. ఓం నమో నారాయణాయ. కృష్ణం వందే జగద్గురు.